Hi, welcome to Telangana exams YouTube channel. ఉపరాష్ట్రపతి Dhankar రాజీనామా చేయడంతో ఉపరాష్ట్రపతి పదవికి ఇప్పుడు కొత్త ఉపరాష్ట్రపతి పదవిని ఎన్నుకోవడానికి ఒక ప్రయత్నం అయితే జరుగుతుంది. ఎన్డీఏ నుంచి బీజేపీ క్యాండిడేట్ని ఎంపికస్తారు. సరే, ఎవరు నుంచో పెడతారు ఏంటనేది పొలిటికల్ అంశం కాబట్టి దాని గురించి కాకుండా మీకు ఉపరాష్ట్రపతి రాజీనామా చేశారు, ఆమోదం కూడా పూర్తయింది కాబట్టి కొత్త ఉపరాష్ట్రపతి ఎన్నుకున్న తర్వాత అతని పదవీ కాలం ఎంత ఉంటుంది అనేది చాలామంది డౌట్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు ఈయనకి ఇంకా ఒక రెండేళ్ళు మూడేళ్ళు ఉన్నట్టుంది, రెండేళ్ళు ఉన్నట్టుంది, దాన్ని వరకే ఉంటాడా లేకపోతే పూర్తి స్థాయిలో ఐదేళ్లకు ఉంటాడా అని చెప్పి ఒక డౌట్ వస్తుంది. దానికి సంబంధించి చిన్న ఈ వీడియో అనేది మీకు చేస్తున్నాను, ఎందుకంటే నాలెడ్జిని నేర్పించాలని చెప్పి నా ఉద్దేశము. ఉపరాష్ట్రపతి రాజీనామా తర్వాత ఎన్నికల ప్రక్రియ అయితే వస్తుంది. ఈ పదవికి ఆరు నెలల లోపు గడువు అనేది ఉండదు దీనికి. ఏమంటే అంటే మరో వారంలోనే ఎన్నికల ప్రక్రియ అయితే స్టార్ట్ అవుతుంది. చాలా మందికి ఒక డౌట్ ఏంటంటే ఉప ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి మిగిలిన పదవీ కాలానికి మాత్రమే ఈయన పదవి కొత్త ఉపరాష్ట్రపతి పదవీ కాలం ఉంటుందా లేకపోతే పూర్తి స్థాయి ఉంటుందా అనేది ఒక డౌట్ అనమాట. అయితే ఎవరికి ఏం డౌట్ అక్కర్లా, ఇది ఇప్పుడు ఎంపిక అయ్యే ఉపరాష్ట్రపతి కంపల్సరీగా ఐదేళ్ల పాటు ఉంటాడు. అటు రాజ్యసభ చైర్మన్గా కూడా ఆయన పనిచేస్తారు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ అరవై ఏడు అరవై ఎనిమిది టూ సిక్స్టీ ఎయిట్ టూ ప్రకారము ఉపరాష్ట్రపతి పదవి ఖాళీ అయినప్పుడు ఆ ఖాళీని భర్తీ చేయడానికి ఉప ఎన్నిక అనేది నిర్వహిస్తారు. ఈ ఎన్నిక ద్వారా ఎన్నికైన వ్యక్తి పూర్తిగా ఐదు సంవత్సరాల పదవీ కాలంలో ఉంటారు. తర్వాత ఉపరాష్ట్రపతి పదవిలోనే ఆయన కొనసాగుతారు. అంటే ఉప ఎన్నిక అయినప్పటికీ కూడా అది సాధారణ ఎన్నిక కిందకే క్రియేట్ చేస్తారు. పదవీ కాలాన్ని ఐదు సంవత్సరాలే ఉంచుతారు అనమాట. ఇది ఉపరాష్ట్రపతి పదవికి సంబంధించినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి నిబంధన. కొత్తగా ఎన్నికైన వ్యక్తి తన పదవీ కాలాన్ని ఆ రోజు నుంచి ఐదేళ్ల పాటు నిర్వహించడానికి అవకాశం ఉంది. ఇది రాష్ట్రపతి ఎన్నికల లాగా కాకుండా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఖాళీ అయిన సంబంధానికి సమయానికి టైం అనేది లేకుండా ఎన్నిక అనేది ఉంటుంది. పూర్తి పదవీ కాలం కూడా ఉంటుంది. ఇంకా జగదీప్ ధన్ఖడ్కి ఇంకా రెండేళ్ల పదవీ కాలం ఉంది కాబట్టి ఇప్పుడు ఎంపికయ్యే వాడికి రెండేళ్లే ఉంటుందా అంటే లేదు, ఐదు సంవత్సరాలు ఉంటుంది అని చెప్పేసి దీనికి సంబంధించినటువంటి ప్లానింగ్ అనేది నేను చెప్తున్నా, ఈ వీడియోలో చెప్తున్నా. ఇలాంటి మంచి వీడియోలు అందిస్తున్నటువంటి తెలంగాణ ఎగ్జామ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.